అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనకి IR అనేది ఎప్పటి నుంచి ఇస్తారనేది ఒక అజంప్షన్ అయితే చేసుకుందాము. చూడండి, మనకి ముందుగా IR అనేది ఎప్పటి నుంచి ఇస్తారని తెలుసుకోవడానికంటే ముందు గత పిఆర్సీల్లో అంటే మనకి 10th PRC కానీ 11th పిఆర్సీల్లో మనకి ఎప్పటి నుంచి ఇచ్చారనేది ఫస్ట్ మనం చూసుకోవాల్సి ఉంటుంది. బేసికల్గా చూసుకుంటే మనకి ఏంటంటే ఒక పిఆర్సీ అనేది రావాలంటే ఫస్ట్ దానికి ఒక కమిషన్ అనేది ఫామ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒక కమిషన్ అనేది ఫామ్ చేయాలి. సెకండ్ వచ్చేసి ఏంటంటే దాన్ని కమిషనర్ని అపాయింట్ చేయాలన్నమాట. పే రివిజన్ కమిషనర్ని అపాయింట్ చేయాలి. తర్వాత రిపోర్ట్ అనేది గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. మనకి ఈ 2-3 స్టెప్స్ మధ్యలో ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్లో మనకేంటంటే ఫైనాన్షియల్గా నష్టపోకుండా ఉండటానికి మనకేంటంటే IR అనేది ఇవ్వడం జరుగుతుంది. IR అనేది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే interimrelief అంటారు. ఇంగ్లీష్లో అయితే interimrelief అంటారు. అదే తెలుగులో అయితేనేమో మధ్యంతర భృతి అని అంటారనమాట. మధ్యంతర భృతి. అది ఈ ఒక పిఆర్సీ అనేది మనకి ఫస్ట్ నుంచి మనకి చివరి దాకా చూసుకుంటే ఉండే స్టెప్ అనమాట. ఇది 2-3 మధ్యలో జరిగే, 2-3 మధ్యలో స్టెప్స్ మధ్యలో జరిగే దాన్ని. అలాగే రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మనకి మళ్ళీ గవర్నమెంట్ దాన్ని ఫైనల్ చేసి ఫైనల్గా ఒక జీవో అనేది ఇవ్వడం జరుగుతుంది. జీవో అనేది ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఒక పిఆర్సీ అనేది పర్ఫెక్ట్గా అయినట్టు అనమాట. ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే మనం ప్రీవియస్గా చూసుకుంటే ఇప్పుడు మనం ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే మనం ప్రజెంట్ 11th పిఆర్సీలో రన్నింగ్లో ఉన్నాము. దీనికంటే ముందు 10th PRC అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 11th పిఆర్సీలో మనం ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాము. నెక్స్ట్ 12th PRC మనకు రావాలన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకేంటంటే ప్రతి పిఆర్సీ అనేది కూడా ఏంటంటే ప్రతి పిఆర్సీ ఏంటంటే 5 years term period ఉంటుందన్నమాట. 5 years term period అనేది ఉంటుంది. ఇప్పుడు మనం 10th PRC మనం చూసుకుంటే 2013 జూలై నుంచి 2018 జూలై వరకు దాని టైం పీరియడ్ అనమాట. 11th PRC ఎప్పటి నుంచి మళ్ళీ 2018 జూలై నుంచి 2023 జూలైకి దాని పీరియడ్ అనేది ఎండ్ అయిపోతుంది. అలాగే ఇప్పుడు 12th PRC ఇంకా మనకి ఇవ్వలేదు. దీని టైం పీరియడ్ వచ్చేసి ఎప్పుడంటే జూలై 2023 నుంచి వచ్చే జూలై 2028 వరకు ఈ పిఆర్సీ పీరియడ్ అనేది మనకి ఉంటుందన్నమాట. మనకి పిఆర్సీ అనేది ఎప్పుడైనా కానీ కాకపోతే దాని పీరియడ్ అనేది మాత్రం ఈ విధంగా మనం కౌంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం బేసిక్గా తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట ఫస్ట్. అయితే ఇప్పుడు ఏంటంటే IR అనేది మనకి ఎప్పుడు ఇచ్చారనేది ప్రీవియస్గా చూసుకుంటే ప్రీవియస్ సందర్భంలో చూడండి, ఇక్కడ 11th PRC తీసుకున్నాము మనం. ఫస్ట్ 11th PRC అనేది మనం తీసుకున్నాము. తీసుకుంటే ఇందాక నేను చెప్పినట్టు ఫస్ట్ ఒక పిఆర్సీ అనేది పిఆర్సీ అనేది ఇవ్వాలంటే ఫస్ట్ దానికి ఒక కమిషన్ అనేది ఫామ్ చేయాలి. ఒక కమిషన్ అనేది ఫామ్ చేయాల్సి ఉంటుందన్నమాట. కమిషన్ అనేది ఫామ్ చేయాలి. అది ఎప్పుడు ఫామ్ చేశారంటే కమిషన్ అనేది 11th PRC టైంలో 28/5/2018లో ఫామ్ చేశారు. 28/5/2018లో ఆ కమిటీ అనేది కమిషన్ అనేది ఫామ్ అయ్యడం జరిగిందనమాట. ఆ ఫామ్ అయిన తర్వాత మనకి IR అనేది ఎప్పుడు ఇచ్చారంటే, IR ఇప్పుడు మనకి దీనికోసం వెయిటింగ్ చేస్తున్నాం. IR అనేది ఎప్పుడు ఇచ్చారంటే 18/2/2019 అనేది ఇవ్వడం జరిగిందనమాట. అంటే గ్యాప్ చూసుకుంటే ఇక్కడ మనకి ఎన్ని నెలల గ్యాప్ ఉంది, సుమారుగా 8 మంత్స్ గ్యాప్ అయితే ఉందన్నమాట. అంటే కమిషన్ చేసిన నుంచి మనకి IR ఇచ్చిన టైంకి 8 మంత్స్ గ్యాప్ అయితే ఉందన్నమాట. అలాగే 11th PRCలో మనకి ఫైనల్ జీవో ఎప్పుడు వచ్చిందంటే అందరూ తెలిసింది మనకి 17/1/2022లో ఫైనల్ జీవో అనేది రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకి 12th PRCకి కూడా మనకి తెలుసు ఆల్రెడీ. ఇప్పుడు 12th PRC మనకి రావాలి కాబట్టి 12th PRCకి కూడా ఆల్రెడీ కమిషన్ అనేది ఫామ్ అవడం జరిగిందనమాట. ఎప్పుడంటే 12/7/2023లో ఆ రోజున కమిషన్ అనేది ఫామ్ చేస్తూ జీవో అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మనకి ఇంకా ఆల్రెడీ కమిషన్ అనేది వేసి మనకి ఆల్రెడీ 5 మంత్స్ అక్కడ ఇటు మళ్ళీ 7 మంత్స్ 12 మంత్స్ అయితే అయిందనమాట. ఆల్రెడీ మనకి 12 మంత్స్ అయితే అయిపోవటం జరిగింది.
మనకేంటంటే 12 మంత్స్ అనేది అవ్వటం జరిగిందనమాట. కాబట్టి మనకేంటంటే దగ్గరలోనే ఇంకా నాకు తెలిసి ఒక 1 or 2 months లోపే మనకి ఏంటంటే IR అనేది ఖచ్చితంగా ఇవ్వటం జరుగుతుందన్నమాట. అందులో అయితే డౌట్ అయితే లేదనమాట. ఇది మనం ఒకసారి ప్రీవియస్గా మనం కొత్తగా వచ్చాం కాబట్టి GSWS employees చూసుకుంటే లాస్ట్ టైం వచ్చిన ఒక PRC IR సంబంధించిన జియో చూస్తే చూడండి ఇక్కడ మనకి ఇదిగోండి ఇప్పుడు ఇచ్చారంటే ఇదిగోండి ఇది వచ్చేసి GOMS number 75. అంటే GOMS number 75 ఏంటంటే కమిషన్ ఫామ్ చేసిన డేట్ అనమాట. అది కమిషన్ ఫామ్ చేయడానికి మనకి కమిషన్ ఫామ్ చేయడానికి GOMS number 75 అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత GOMS number 21 IR సంబంధించి అనమాట. అది IR అనేది శాంక్షన్ చేస్తూ 18/2/2019 జియో అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అయితే 20% అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఫస్ట్ ఏంటంటే 20% అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత దాన్ని మారుస్తూ మనకి GOMS number 60 అనేది ఇవ్వడం జరిగింది. 27% చేస్తూ దాన్ని 27% చేస్తూ GOMS number 60 అయితే మనకి ఇవ్వటం జరిగిందనమాట. చూడండి దాంట్లో ఏమంటారంటే మనకి ఇది ఇక్కడ మన పాయింట్ చూడొచ్చు. ఈ పాయింట్ చూస్తే interimrelief అనేది sanctioned above shall not count for computation of dearness allowance, house rent allowance. అంటే ఇది దేనికి కూడా కౌంట్ చేయడానికి ఉండదు. జస్ట్ మనకి ఏంటంటే నెట్ శాలరీలో వచ్చేసి మనకి యాడ్ అవుద్ది అనమాట. నెట్ శాలరీలో వచ్చేసి నెట్ శాలరీ ఎంతైతే వస్తుందో మనకి దానిలో యాడ్ అవ్వటం జరుగుతుంది అనమాట. నెట్ శాలరీ ఎంతైతే వస్తుందో దానికి యాడ్ అవ్వటం జరుగుతుందన్నమాట. అంటే ఇప్పుడు మనకి మనం చూసుకుంటే మనకి నెట్ శాలరీ అనేది 30,690 రూపీస్ ఉందనుకోండి ప్రజెంట్. IR అనేది ఒక 27% ఇస్తే అప్పుడు చూద్దాము. ఇప్పుడు మనకి బేసిక్ పే ఎంత 24,500 కాబట్టి 27% IR అనేది ఇస్తే మనకి సింపుల్గా లెక్కన 6,615 రూపీస్ అయితే మనకి రావడం జరుగుతుంది అనమాట. అంటే దీని వాల్యూ అంత 6,615 రూపీస్ అనేది దీనికి కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి టోటల్ ఎంత వస్తుంది, 690, 37,305 rupees అయితే మనకి రావడం జరుగుతుంది అనమాట. ఇది IR ఇస్తే మనకి వచ్చే శాలరీ అనమాట. ఇది IR అనేది ఫైనల్గా ఒక రకంగా చెప్పాలంటే మనకి PRC period అయిపోయిన తర్వాత మనం నష్టపోకుండా కొత్త PRC ఇచ్చే టయానికి IR అనేది మనకి కంపెన్సేషన్ కింద అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది ఈ వీడియో ఒక ఉద్దేశం. ఇది IR అంటే మనకు చాలామందికి కొత్తగా వచ్చాం కాబట్టి తెలిసిన కొంతమంది తెలియకపోవచ్చు, ఎవరైనా తెలుసుకోకపోతే తెలుసుకుంటారు. Thank you.